మాంచెస్టర్ టెస్ట్లో నాలుగో రోజు దాదాపుగా ఇంగ్లాండ్ పూర్తిగా ఆధిపత్యం కనపరిచింది చెప్పాలి. చివరి సెషన్లో టీమిండియా కాస్త పోరాటం కనపరిచినప్పటికి కూడా ఓవరాల్గా ఇప్పటి వరకు కంప్లీట్గా ఇంగ్లాండ్ జట్టు డామినేట్ చేయడం. దీనికి ప్రధాన కారణం వాళ్ళు ఫస్ట్ ఇన్నింగ్స్లో six hundred sixty nine runs చేయడమే. అంటే భారీగా లీడ్, దాదాపు three hundred eleven runs lead వచ్చింది. సో మ్యాచ్లో పూర్తిగా పట్టు బిగించారు. అట్ the same time ఏదైతే చివరి రోజు చివరి రోజు మనకి ఏదైతే డ్రా కోసం పోరాడాల్సిన పరిస్థితిని కల్పించింది ఇంగ్లాండ్ జట్టు. ఎందుకంటే సెకండ్ ఇన్నింగ్స్ స్టార్టింగ్లోనే ఇంగ్లాండ్ బౌలర్లు అద్భుతంగా బౌలింగ్ చేసి ఆరంభంలోనే జైస్వాల్ని అలాగే సాయి సుదర్శన్ ఇద్దరిని డక్అవుట్ చేశారు. అంటే స్కోర్ బోర్డు మీద ఒక పరుగు కూడా లేకుండానే భారత్ రెండు కీలక వికెట్లు కోల్పోవడంతో కంప్లీట్గా ఒక దశలో ఈ రోజే మ్యాచ్ అంటే నాలుగో రోజే మ్యాచ్ ముగిసిపోతుందా అన్న డౌట్స్ చాలామందికి వచ్చేసాయి. కానీ ఏదైతే సాయి మనకి గిల్ గిల్ కానీ కేఎల్ రాహుల్ కానీ ఒక తమ సీనియారిటీ ఒక అద్భుతమైన పోరాటం కనబరుస్తున్నారు. ప్రస్తుతం ఏదైతే నాలుగో రోజు at the end of the fourth day England England team మీద మన వాళ్ళు ఇంకా అంటే ఫస్ట్ ఇన్నింగ్స్ ఈ స్థాయిలో లీడ్ సమర్పించుకోవడం ఒక విధంగా భారత్ని మరింత కష్టాల్లో నెట్టింది. ఇక్కడ ఇప్పుడు పోరాడుతున్నారు గిల్ అండ్ రాహుల్ పోరాడుతున్నారు. ఇంకా నూట ముప్పై రన్స్ వరకు వెనకబడి ఉన్నారు. సో ఆటకి రేపు చివరి రోజు, సో ఫిఫ్త్ డే మన వాళ్ళు ఎనిమిది వికెట్లు మాత్రమే చేతిలో ఉన్నాయి. సో ఏదైతే ప్రధాన బ్యాటర్లు మనం చూసుకుంటే అనేసి కనీసం ముగ్గురు నలుగు ముగ్గురిని తీసేస్తే కనుక ఇంకా ఐదు వికెట్లే చేతిలో ఉన్నట్టు మనం అంచనా వేసుకోవచ్చు. దీని ప్రకారం చూసుకుంటే కంప్లీట్గా చివరి రోజు పూర్తిగా రోజంతా టీమిండియా బ్యాటింగ్ చేయాల్సిన పరిస్థితి. అంటే నైంటీ ఓవర్స్ పాటు కంప్లీట్గా బ్యాటింగ్ చేస్తే ఈ మ్యాచ్ని కోల్పోకుండా డ్రా చేసుకునే పరిస్థితి ఉంది. ఒకవేళ త్వరగా మార్నింగ్ సెషన్లో కనుక వికెట్లు త్వరగా కోల్పోతే మాత్రం కంప్లీట్గా ఈ మ్యాచ్లో ఏదైతే ఇంగ్లాండ్ జట్టు ఖచ్చితంగా గెలిచి సిరీస్ని సొంతం చేసిన అవకాశాలు అయితే దాదాపుగా వాళ్ళకు కూడా ఎక్కువగానే ఉన్నట్టు మనకు తెలుస్తూ ఉంది. ఎందుకంటే ఈరోజు చివరి సెషన్లో ఏదైతే గిల్ రాహుల్ పోరాడిన తీరు చివరి రోజు రేపు ఐదో రోజు మూడు సెషన్ల పాటు ఇదే పోరాట స్ఫూర్తి కనబరిస్తే తప్ప ఈ మ్యాచ్లో టీమిండియా ఓటమి నుంచి బయటపడే పరిస్థితి అయితే కనిపించట్లేదు. ఆల్రెడీ సెంచరీలకి చేరువలో ఉన్నారు కాబట్టి గిల్ అండ్ రాహుల్. సో మిగిలిన బ్యాటింగ్ లైనప్లో కూడా మిగిలిన బ్యాటర్లు ఎవరైతే వాషింగ్టన్ సుందర్ కానీ జడేజా కానీ రిషబ్ పంత్ మరి ఇంజరీతో ఎంతవరకు బ్యాటింగ్ చేయగలుగుతాడు, తను ఆల్రెడీ ఇబ్బంది పడుతూ కుంటుతూనే ఫస్ట్ ఇన్నింగ్స్లో బ్యాటింగ్ చేశాడు. మరి ఆ రిస్క్ మళ్ళీ తీసుకోవాల్సిన పరిస్థితి ఉంటుందా? ఒకవేళ ఖచ్చితంగా ఒకవేళ వికెట్లు త్వరగా తొలి సెషన్లో పడిపోతే మాత్రం ఖచ్చితంగా పంత్ క్రీజ్లోకి రావాల్సిన పరిస్థితి ఉంటుంది. సో వాషింగ్టన్ సుందర్ అలాగే శార్దుల్ ఠాకూర్ కూడా కీలకం కాబోతున్నారు. ఒకవేళ వికెట్లు త్వరగా కోల్పోతే ఫస్ట్ సెషన్లో మిగిలిన రెండు సెషన్ల పాటు అంటే మన వాళ్ళు ఎంతవరకు నిలదొక్కుంటారు? ఆల్రెడీ గిల్, రాహుల్ ఒకవేళ సెంచరీలు చేసి నిదానంగా ఆడగలిగితే కనుక ఒక ఈరోజు ఖచ్చితంగా చివరి సెషన్లో ఇండియా బ్యాటర్లు ఏదైతే గిల్, రాహుల్ వాళ్ళ ఆట తీరు ఖచ్చితంగా మెచ్చుకోవాలి. టెస్ట్ ఫార్మేట్కి తగ్గట్టే ఆడారు. సో ఎక్కడా కూడా చాలా బాల్స్ డిఫెండ్ చేసుకున్నారు. సో ఇంగ్లాండ్ బౌన్సర్లతో ఇంగ్లాండ్ బౌలర్లు ఎంత కవ్వించినా కూడా ఎక్కడా రిస్కీ షాట్స్కి, అనవసర తప్పిదాలకి, అంటే పిచ్చి షాట్లకి పోకుండా కంప్లీట్గా రెడ్ బాల్ క్రికెట్లో ఎప్పుడు కూడా టీం ఒక టీం ఒక భారీ పార్ట్నర్షిప్ నిల నిలబెట్టుకోవాలంటే ఒక టీం ఎటువంటి ఇన్నింగ్స్ ఆడాలి, ఎటువంటి ఆట తీరు కనబరచాలి, దానికి ఈరోజు వీళ్ళిద్దరు పార్ట్నర్షిప్ క్రూషియల్గా మారింది. సో దాదాపు ఐదో రోజు ఖచ్చితంగా ఇంగ్లాండ్ బౌలర్లు పై చేయి సాధించడానికి వాళ్ళకి ఎక్కువ అవకాశం ఉన్నప్పటికీ కూడా మన వాళ్ళు ఎంత పోరాట స్ఫూర్తి కనబరుస్తారనే దాని మీదే మనం ఏదైతే ఈ డ్రా అవకాశాలు ఆధారపడి ఉన్నాయి. ఒకవేళ ఈ మ్యాచ్ డ్రా చేసుకోగలిగితే ఖచ్చితంగా టీమిండియా మ్యాచ్ గెలిచినంత ఒక సెలబ్రేషన్ అయితే ఉంటుంది. ఎందుకంటే దాదాపుగా మ్యాచ్ చేజారిపోయిన పరిస్థితుల్లో ఒక రోజు మాత్రమే టీమిండియా ఆధిపత్యం కనిపించింది. మిగిలిన మూడు రోజులు ఇప్పటి వరకు చూసుకుంటే మిగిలిన మూడు రోజులు కూడా కంప్లీట్గా ఇంగ్లాండ్ డామినేట్ చేసిందని చెప్పాలి. మన బౌలర్లు బుమ్రా, సిరాజ్, అన్షుల్ కాంబోజ్ మిగిలిన బౌలర్లు ఎవ్వరూ కూడా ప్రభావం చూపించలేకపోయారు. సో గిల్ కెప్టెన్సీ మీద కూడా కొన్ని విమర్శలు అయితే వస్తూ ఉన్నాయి. సో వీటిని అన్నింటినీ దాటుకుని ఆ విమర్శలు కనుక అధిగమించి ఖచ్చితంగా చివరి రోజు పోరాట స్ఫూర్తి కనబరిస్తే తప్ప ఈ మ్యాచ్ని డ్రా చేసుకుంటే ఖచ్చితంగా గిల్కి ప్రశంసలు దక్కే అవకాశం ఉంది. అలాగే సిరీస్ని నిలబెట్టుకోవడానికి చివరి టెస్ట్ వరకు టీమిండియాకి అవకాశం ఉంటుంది. సో మోస్ట్ ప్రాబల్లీ చివరి రోజు ఆ వర్షం కూడా అడ్డుపడే అవకాశం ఉన్నాయి కాబట్టి అటు వెదర్ సహకరించాల్సి ఉంటుంది. At the same time weather కూడా కూల్గా ఉన్నా కూడా బౌలర్లకి అనుకూలిస్తుంది. చివరి రోజు క్రీజులో నిలగ నిలదొక్కుకోవడం చాలా ఒక సవాల్గానే చెప్పాలి టీమిండియా బ్యాటర్లకి. మరి గిల్, రాహుల్ ఏదైతే చివరి చివరి సెషన్లో నాలుగో రోజు ఎటువంటి పోరాట స్ఫూర్తి కనపరిచారో మిగిలిన బ్యాటర్లు కూడా అదే తరహా ఆట తీరు కనబరిస్తే కనుక ఈ మ్యాచ్ని టీమిండియా డ్రా చేసుకోవచ్చు.